తండ్రి, త్వరలో నేను ముని మనవల్ని ఎత్తుకునేలాగా చేయి తండ్రి.
ఉండరా.
రేయ్, సంకలో చేపలు పెట్టుకుని ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా?
అదే ఈ తలగ నిండా చీమలు, దోమలు, ఏనుగులు, ఏనుగులు కాదు ఈగలు ఉంటే.
వాటిని దులపటానికి ఏట్లోకి వెళ్ళాం బామ్మ.
అవునవును,
ఈగల్ని దోమల్ని దులపటానికి ఏట్టోకి వెళ్ళారా? అవును, కొత్త దిండులో ఇన్ని జంతువులన్నీ ఎక్కడేరా?
ఉండవని అక్కడికి వెళ్ళాక తెలిసింది.
అది తెలిసిన వెంటనే వచ్చేసాం.
అవునవును
ఒరే, నా మనవాళ్ళు అబద్ధాలు కూడా చెప్పగలరని నాకు ఇప్పుడు తెలిసింది. ఇంట్లో పెళ్ళాలను వదిలేసి మీరెళ్ళి వీధిలో పడుకుంటే ఊరు వాడ చెవులు కొరుక్కుంటారా? నా పెళ్ళైన కొత్తలో మీ తాతగారు ఏడాది వరకు కాళ్ళకి చెప్పులు వేసుకుని వీధి గుమ్మం దాడితే ఒట్టు.
బామ్మ, నిజం చెప్పేస్తాను బామ్మ. రేయ్ నువ్వు ఉండరా. బామ్మ, అసలు సంగతి ఏమిటంటే మా పెళ్లిళ్ళు గాని సవ్యంగా జరిగితే 3 శుక్రవారాలు గుళ్ళో పడుకుంటామని దేవుడికి మొక్కున్నాం బామ్మ.
ఏరా మరా మొక్కు సంగతి చెప్పవేరా అయ్యా?
ఇప్పుడేగా తెలిసింది.
అంతేకాదు బామ్మ, రాత్రంతా ఉపవాసం కూడా ఉన్నాం.
మా నాయన మా నాయనే ఉపవాసం చేశారా? నేను మీ ఇద్దరికి మీ తాతగారు మొండితనం వచ్చిందనుకుంటున్నానే కాని నా భక్తి కూడా అబ్బిందనుకోవట్లేదురా నాయన.
బామ్మే
బామ్మ నన్ను కూడా.
బామ్మ
ఇదిగో అమ్మాయిలు, నా మనవలు రాత్రంతా ఉపవాసం ఉన్నారంటే కాస్త పలహారాలు ఏర్పాటు చేయండి. వెళ్ళండి రా నాయన, వెళ్ళండి.
మా బామ్మే మా బామ్మే.
పోదమ్మా.
మనం ఏం చేసినా కనీసం నల్లి కుట్టినంత కూడా బాధపడడం లేదు. వీళ్ళతో మనం ఎలాగక్క?
మరి కొంచెం డోసిస్తే వాళ్ళు దారికి రావచ్చు, కానీ బామ్మగారు బాధపడతారని ఆలోచిస్తున్నానే.
ఏం సావిత్రి, నాకేనా? అబ్బో అబ్బో, ఎంత బాగుందో. నీదేనాక?
నాదే, కానీ ఇది ఊళ్ళో వేసుకోవాలంటే సిగ్గేసి దాచేశాను.
ఎందుకు సిగ్గు? బట్టలు వేసుకోకపోతే సిగ్గుపడాలి గాని. పని నేను వేసుకోనా?
వేసుకో.
అమ్మా లలిత, వెళ్ళి నీళ్లు తీసుకురా.
వెళ్తున్నాను బామ్మా.
ఏం లలితాంబ, ఏమిటి వేషం? పల్లెటూళ్ళలో ఇలాంటి పగటి వేషాలు వేస్తే కుక్క సైతం సహించవు. ససలు ఎవరా?
చాలు చాలండి, పల్లెటూరు గొప్పలేగా. ఇది వధ పల్లెటూరు అంటే. ఛే.
ఏయ్.